సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు ఆది మధ్యాంతరహితుడైన స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మాఢ వీధులలో శోభాయమానంగా ఊరేగిస్తూ భక్తుల గోవింద నామ స్మరణలతో మేళతాళ మృదంగ మంగళ ధ్వనుల మధ్య శ్రీ స్వామివారికి తిరువీధి ఉత్సవ సేవను ఘనంగా నిర్వహించారు. తిరువీధి ఉత్సవ సేవ అనంతరం శ్రీ పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారు దేదీప్యమానంగా వెలుగుతున్న సహస్ర దీపకాంతుల మధ్య ఊయలలో ఆసీనులై భక్తులను కటాక్షించారు. అర్చక స్వాములు వేద మంత్రోచ్చారణలతో శ్రీ స్వామివారికి కర్పూర మంగళ హారతులు సమర్పించారు. భక్తులు నయనానందకరముగా శ్రీవారిని దర్శించుకున్నారు.
అలరి చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెని ఉయ్యాల.
కార్తీక మాసం సందర్భంగా swarnagii sri venkateswara swamy వారి దివ్యక్షేత్రంలో శ్రీ మహావిష్ణువుకు ప్రీతిపాత్రమైన కార్తీక పౌర్ణమి రోజున జ్వాలా తోరణం, కోటి దీపోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అజ్ఞానాంధకారాన్ని తొలగించి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రసాదించే మరియు పితృదేవతలకు సద్గతిని ప్రసాదించే అఖండ వైకుంఠ నారాయణ మోక్ష దీపారాధన, జ్వాలా తోరణం, కోటి దీపోత్సవ కార్యక్రమంలో దేవాలయ వ్యవస్థాపక చైర్మన్ మరియు ధర్మకర్తలు శ్రీమాన్ మానేపల్లి రామారావు గారు, శ్రీ మురళీకృష్ణ గారు, శ్రీ గోపీకృష్ణ గారు కుటుంబ సమేతంగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.